ఏదైనా మనం దృఢమైన సంకల్పం పెట్టుకోవాలి. ఆ దృఢం ఎలా ఉండాలి అంటే, ఎస్ నేను సాధిస్తాను అనుకోవాలి. నేను సాధిస్తానా లేదా అంటే సాధించడం ఎప్పుడు కూడా. అది దృఢమైన సంకల్పం ఎప్పుడు వస్తుంది? మనలో ఉన్న అంతర్లీన శక్తి నుంచి దృఢమైన సంకల్పం వస్తుంది. అంతర్లీన శక్తి నుంచి దృఢమైన సంకల్పం వచ్చినప్పుడు పక్కన విజయం అనేది ఉంటుంది. లేకపోతే అప్పటిదాకా విజయం రా. పిల్లలు చాలామంది నా దగ్గరికి వస్తారు, గురుగారు నేను పాస్ అవుతానా లేదంటే. పాస్ అవుతావా లేదనేది నీ చేతిలో ఉంటుంది. చదువుకున్నావు అనుకో బాగా పాస్ అవుతావు. ఇప్పుడు మనకి పూర్వం ఎట్లా ఉండేది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంతా కూడా, మేము చదువుకున్నాం మా గురువుల దగ్గర. విద్య అంతా కూడా మాకు బ్రహ్మకాల ముహూర్తంలోనే ఉంటుంది. మేము 3:15 నిమిషాలకి లెగిస్తాం. అన్ని సంధ్యవాదన అన్నీ అయిపోయిన తర్వాత 4ంటికి గురువుగారి చెంతన చేరుతాం. ఆయన 27 శ్లోకాలు చెప్తాడు ఏంటి శ్రవణం ద్వారా. ఇప్పుడు మీకంటే తల్లిదండ్రులు బుక్స్, ల్యాప్టాప్లు అవి ఇవి ఇస్తున్నారు. మేము చదువుకునే రోజులలో ఒక చిన్న రాయి ఉంటుంది, రాయి మీద సన్నటి ఇసుక ఉంటుంది, ఇసుక మీద పెన్ను ఇదే మాకు ఇట్లా రాస్తాం అన్నమాట. ఇప్పుడు మీకు అన్ని ఆల్ ఫెసిలిటీస్ భగవంతుడు ఇచ్చినాడు, ఎన్నో రకాలు ఇచ్చినాడు, టెక్నాలజీ, నాలెడ్జి అన్నీ ఇచ్చాడు. మాకు అప్పుడు ఏమి లేవు. గురువుగారు చెప్తాడు శ్రవణం ద్వారా, మళ్ళీ కాసేపు కన్ఫ్యూజన్ చెప్తాడు, జోక్స్ వేస్తాడు, మళ్ళీ తర్వాత 27 శ్లోకాలు చెప్పునాయన అంటాడు. అది బ్రహ్మకాల ముహూర్తంలోనే జరిగిపోవాలి. అట్లా అన్నీ కూడా వేదాభ్యాసాలు కానీ అవన్నీ కానీ గురువుల దగ్గర చేసుకున్నాం.